కుటుంబాన్ని కలిగి కుమారులు కుమార్తెలతో జీవిస్తూ దేవునితో నడిచిన నోహావుకి కుమారుడు దీర్ఘాయుష్యును కలిగి భూమికి మన కష్టానికి నెమ్మది కలగజేస్తాడేమో అనే ఆశలు కలగజేసిన వ్యక్తి అయిన నోహావుకి తాత మెతూషెల. ఒకరేమో దేవునితో నడిచారు, మరొకరేమో యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు, నీతిపరుడును నిందారహితుడునై ఉన్న వ్యక్తి. ఇద్దరి జీవితాలను బహుదగ్గరగా చూశాడు మెతూషెల. కాని దీర్ఘాయుష్యును పొందుకోగలిగినప్పటికీ కూడా దేవుని యొద్ద నుండి ఎలాంటి సాక్ష్యము పొందలేని వ్యక్తి. నేటి సంఘములో, క్రైస్తవ సమాజములో ఇలాంటి వారు ఎందరో. పుట్టుకతో క్రైస్తవులము అని అంటారు, మేము సేవకుల బిడ్డలము, దేవుని సేవకులమంటారు. కానీ క్రీస్తు ఎవరో తెలియదు. ఎప్పుడూ మందిరానికి వెళుతూనే ఉంటారు, వాక్యము చదువుతూనే ఉంటారు, ప్రార్థనలు చేస్తూనే ఉంటారు. కానీ మార్పు లేని జీవితము, దేవుడంటే ఎవరో తెలియని భక్తి. అందుకే ఇలాంటి వాళ్ళ గురించి దేవుడే చెప్తున్న మాట, ఎల్లప్పుడూ నేర్చుకొనుచున్నను సత్య విషయమైన అనుభవ జ్ఞానము ఎప్పుడునూ పొందలేని వారు పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించని వారయుందురని. స్నేహితులారా, మరి రోజు ఈ మాటలు వింటున్న మన పరిస్థితి ఏమిటి? మనల్ని గూర్చి చెప్పవలసి వస్తే దేవుడేమి చెప్తారు? మనము కూడా హానోకు వలె, నోహావు వలె మంచి సాక్ష్యము పొందగలమా? లేక మెతూషెల వలె ఉంటామా? ఒకవేళ ఈరోజు నువ్వు ఆరోగ్యమును, ఆస్తిపాస్తులను, ఆయుష్ను, కుటుంబాన్ని, దీవెనలను, ఆశీర్వాదములను ఇచ్చింది, బహుశా నువ్విప్పుడైనా మార్పు చెందుతావేమో, ఇప్పుడైనా తన గురించి తెలుసుకుంటావేమో అనే ఆశతో దేవుడు నీకిస్తున్న అవకాశమేమో. మెతూషెల వలె దేవుడిచ్చినది అనుభవించి దేవునితో నడవకుండా ఉంటున్నావా? లేక నీకు కలిగిన దానితో తృప్తి పడుతూ నీతిమంతునిగా, నిందారహితునిగా, దేవుని కృప పొందిన వ్యక్తిగా దేవునితో నడుస్తున్నావా? ఒక్కసారి ఆలోచించు. అందుకే దేవుడు అంటున్నాడు, నేనే దేవుడను, మీరే నాకు సాక్షులని. మరి దేవునికి నీవు సాక్షిగా బ్రతుకుతున్నావా? లేక దేవుడిచ్చిన వాటితో ఆనందిస్తూ దేవుణ్ణి విడిచిపెట్టేశావా? ఒకవేళ దేవుణ్ణి విడిచి మరిచి నువ్వు జీవిస్తున్నట్టయితే ఇప్పటికైనా నీ బ్రతుకును మార్చుకో. ఎందుకంటే దేవుడు విడిచిపెట్టిన వారికి శ్రమలు తప్పవు. కాబట్టి ఇప్పటికైనా మన బ్రతుకును మార్చుకొని సరిచేసుకుందాం. భక్తిపరుల వలె నటించక యథార్థముగా దేవునితో కలిసి నడుచుకొనుటకు నేర్చుకుందాం.